అందులో ఆవులంటే అందరికీ పవిత్రమైనటువంటి ఆవులు, పూజలు చేస్తారు. సరే, కొంతమంది దాన్ని పంచడం కూడా తాగుతారు ఆరోగ్యం కోసం. అయితే పూజలు చేసే మాట వాస్తవం. గృహప్రవేశం చేసినప్పుడు ఆవుల్ని తీసుకెళ్ళి చేస్తుంటారు. పౌరుతులకు ఆవుల్ని దానం చేస్తుంటారు. ఆవులు చాలా పవిత్రమైనది నేను ఒప్పుకుంటున్నాను. అట్లాంటి పశువులు ఇక్కడ కళేబరాలుగా మారిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి అని చెప్పేసి ఒక ప్రచారం ఒకటే జరిగింది. ఎవరికైనా బాధేస్తుంది. ఆవులు మన ఇంట్లో పెంచుకున్నప్పుడు కూడా చచ్చిపోతే చాలా బాధపడతాం. అట్లాంటిది తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ ఇన్స్టిట్యూషన్లో గోవులను కూడా కాపాడలేకపోతున్నారా, వాటిని సంరక్షించలేకపోతున్నారా, దానికి ఆహారం పెట్టలేకపోతున్నారా, వైద్య సేవలు చేయలేకపోతున్నారా అనేటువంటి ప్రశ్నలు మా మీద చాలా వచ్చాయి. అందుకని నేను ప్రత్యేకంగా ఇది చూడాలని చెప్పేసి వచ్చాను. వాస్తవాలు తెలుసుకోవాలి, ప్రపంచం వాళ్ళకి తెలియజేయాలి. చెడు ఉంటే చెడు గురించి చెప్పడం, దాన్ని పరిష్కారం చేసుకోవడం, మంచి ఉంటే దాన్ని ఇంకా ప్రోత్సహించడం. అలాగే ఎప్పుడైనా విమర్శ ఎట్లుండాలంటే జరిగిన తప్పును సరిదిద్దుకుంటూ భవిష్యత్తులో ముందుకు పోయే పద్ధతి ఉండాలి తప్ప నేను ఇంతతో నాశనం చేసేయాలి, ఖూని చేసేయాలి, ఖతం చేయాలనేటువంటి దురుద్దేశం ఉండాలి మంచిది కాదు. నిజమే, ఆవులు చనిపోయిన మాట వాస్తవమే, మేము వచ్చి చూసాం. సమస్త జీవరాశులు పుట్టుట గిట్టుట రెండు సమానం. సమస్త జీవరాశులు శాశ్వతంగా ఉండే అవకాశం ఎక్కడ ఉంది ప్రపంచవ్యాప్తంగా? ఒక వయసు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా చనిపోతాయి. ఆరోగ్యం బాగాలేకుండా చనిపోవచ్చు, వయసు అయితే చనిపోవచ్చు. నేను ఒక ఆవులే కాదు, సమస్త జీవరాశులు మనుషులతో సహా మనం కూడా చిరస్థాయిగా ఉండే అవకాశం లేదు. అలాంటప్పుడు గోవులు కూడా ఆ సహజ మరణం ఉంటాయి, దానికి వయసు వచ్చేటప్పుడు కూడా పోతాయి. ఇప్పుడు మాట్లాడాం, దాన్ని మాట్లాడే చాలామంది పనిచేసే వాళ్ళు చెప్పింది ఒకటే, దానాకు ఏమాత్రం లోటు లేదు, ఫుల్గా దానికి ఆహారం పెడుతున్నాం. వైద్యులు చిన్న ప్రాబ్లమ్స్ కూడా వెంటనే డాక్టర్స్ పిలిపిస్తున్నాం. డాక్టర్లు పిలిపిస్తే వాళ్ళు ఇమ్మీడియట్గా దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కొత్తగా తీసుకొచ్చినటువంటి ఆవులు ఎవరు దానం చేసేటువంటి కానీ బయట కొనుగోలు చేసే కానీ వస్తే వాటిని దీనిలో కలపం. అది మామూలు క్వారంటైన్ లాగా, మనం క్వారంటైన్ అంటాం, వాళ్ళని కూడా క్వారంటైన్ లాగా పెట్టి 2-3 రోజులు దానిలో పెట్టుకొని దానికంతా టెస్టులు చేసి కావాల్సిన ఇంజక్షన్స్ వేసి ఆ తర్వాత తీసుకొచ్చి మందులు కలుగుతున్నారు తప్ప కొత్తగా తీసుకొచ్చి మందులు కలపడం లేదు. ఇవి క్లారిఫై చేశారు. అట్లాంటప్పుడు చనిపోవడం నేను అబద్ధం చెప్పడం లేదు, చనిపోయింది వాస్తవమే. కానీ అది కాలం చెల్లి వయసు మళ్ళీ అది చనిపోవడమా, లేకపోతే నేను టీటీ యాజమాన్యమే దానికి ఫుడ్ పెట్టకుండా, ఆరోగ్యం చూడకుండా, దానికి ఏం మందులు పెట్టకుండా చంపేయడమా? అంటే ఎక్కడ పరిశీలించినా ఆహార కొరత లేదు, ఇంకా మిగులుతున్నాయి తప్ప. వైద్యం డాక్టర్లు ఇక్కడ అందుబాటులో ఉన్నారు, వెంటనే వాళ్ళు రిపోర్ట్ పంపించి కావాల్సిన ఏర్పాటు చేస్తున్నారు. కొత్త వాటిని తీసుకొచ్చి దీనిలో కలపడం లేదు, క్వారంటైన్ పెట్టి చేస్తున్నారు.
మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు సహజంగా చనిపోయిన దాన్ని ఇది అసహజంగా దాన్ని చిత్రీకరించి చెప్పడం అంటే ఏ చెప్పినా ఇక్కడి నుంచి అంతర్జాతీయ స్థాయిలో పోతాయి వార్తలు. ఎందుకంటే మనం నా ప్రత్యేకత వల్లనో విమర్శించిన వాళ్ళ ప్రత్యేకత వల్ల కాదు, దేవస్థానానికే ప్రత్యేకత, అంతర్జాతీయ స్థాయిలో ప్రాముఖ్యత కలిగినటువంటి సంస్థ ఏం జరిగినా పోతుంది. దీన్ని ఇంకా పిలిగ్రిములు పెరిగేట్టు చూసుకోవాలా, యాత్రికులు వచ్చేట్టు చూసుకోవాలా, టూరిస్టులు వచ్చేట్టు చూసుకోవాలా, వాళ్ళకైనా సౌకర్యాలు లేకపోతే బాగా చూసుకోవాలి తప్ప మనం ఈ విధంగా విసర్జించడం ద్వారా చాలామంది రాకుండా ఎగ్గొడతారు, భయపడతారు. పశువులను చూసుకున్న వాళ్ళు మళ్ళీ నేను చూసుకుంటానని చెప్పేసాను. అంటే ఒక బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది. ఒక మంచి అభిప్రాయంతో రావాలి తప్ప చెడు అభిప్రాయంతో వస్తే ఈ వ్యవస్థకి నష్టం వస్తుంది, దేవస్థానం వ్యవస్థకి నష్టం వస్తుంది, తద్వారా డెవలప్మెంట్కి నష్టం వస్తుంది. ఇది చెడు అయింది. సాధారణ రాజకీయాలు ఉంటాయి, ప్రతి వాడికి ఒక రాజకీయాలు ఉంటాయి. రాజకీయాలు బయట చేసుకోండి, ఏ రాజకీయ పార్టీకి ఆ రాజకీయ పార్టీ బయట స్టేట్మెంట్ ఇచ్చుకోండి, పోట్లాడుకోండి, కొట్లాడుకోండి, చొక్కాలు తెచ్చుకోండి. నేను చొక్కాలు తెచ్చుకొని చెప్పలేదు కానీ జరుగుతున్నాయి. అంతేగాని ఇట్లాంటి స్థలం వచ్చి రాజకీయాలు చేయడం ద్వారా ఏం సాధించుకుంటారు? దీనిలో అనుభవం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, దీన్ని పరిపాలించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, దాన్ని పరిపాలించిన చాలామంది బయటపడుతున్నారు. మరి వాళ్ళంతా ఉన్నారు కదా. అదే ఎవరు శాశ్వతంగా ఉద్యోగాలు దీనిలో ఉండరు, మారుతూ ఉంటారు. అన్నప్పుడు మన వ్యవస్థని మనమే ధ్వంసం చేసేటువంటి ఒక కిరాతక క్రూరమైన చర్యకు పోవడానికి వీల్లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. లోటుపాట్లు సర్దిద్దుకోమని ఇంకా చెప్తాం. అది ఇంకెవరైనా చెప్పాల్సిన అవసరం తప్ప పబ్లిక్ చేయడం వల్ల ఇది ప్రచారం ఖండితు మీకు రావచ్చు, కానీ ఈ వ్యవస్థకు మొత్తం నష్టం వస్తుంది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటి. రెండు, వాస్తవ పరిస్థితి వర్కర్స్ టైం స్కేల్ ఇస్తారు. వాళ్ళకి టైం స్కేల్ ఇచ్చినప్పుడు వాళ్ళు చేసేంత 18,000 ఇస్తారు, 26,000 ఇస్తున్నారు. అవుట్ సోర్సింగ్ పెట్టారు, వాళ్ళకి 18,000 ఇస్తారు. అంటే ఇప్పుడు దేవస్థానం లాంటి చోట కూడా మినిమం వేజ్ చేయకుండా పోతే ఏమి న్యాయం జరుగుతుంది? వాళ్ళకి టైం స్కేల్తో పాటు మినిమం వేజ్ ఇవ్వాలి. వాళ్ళకి ఏం పిఎఫ్ ఏమి లేవు. రిటైర్మెంట్ అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు వెళ్ళిపోవాల్సిన వాళ్ళకి ఒక పైసా కూడా ఇయ్యరు. ఇది ఈ విషయంలో టీటీడీ వారు తగిన చర్యలు, దీనిలో పనిచేసే వాళ్ళని ఆవుల్ని ఎట్లా కాపాడుతున్నారు ఆ విధంగా మనుషులను కాపాడండి పనిచేసేవాళ్ళు. దానికోసం డెడికేట్ అయ్యి పనిచేస్తున్న పేదవాళ్ళు వాళ్ళని ఒక విధంగా చూస్తే ఎట్లా ఉంటుంది? అందువల్ల నా విజ్ఞప్తి ఏంటంటే టీటీడీ యాజమాన్యానికి, మీకు డబ్బులు కొరత లేదు, ఇంకా డబ్బులు ఇంకా బాగా వస్తున్నాయి. కాబట్టి డబ్బులు కొరత లేనప్పుడు దీనిలో పనిచేసే వాళ్ళకి ఎందుకు మీరు పిశాతనంగా చూపిస్తున్నారు? ఎడాను ప్రతి రాష్ట్రంలో గుళ్ళు కట్టాలన్నారు, మంచిదే. అంతర్జాతీయ గుళ్ళు కడుతున్నారు, మంచిదే. సత్రాలు కడుతున్నారు, సంతోషమే. మరి స్కూల్స్కి విద్యాలయాలకి డబ్బులు ఇస్తున్నారు, మంచిదే. ఇప్పుడు దీనిలో పనిచేసే వాళ్ళని ఏడిపించి మొత్తం చేస్తే ఇంట్లో ఈగల మొత్తం బయట పళ్ళ మొత్తం ఉంటుంది. అందువల్ల నా విజ్ఞప్తి ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ టైం స్కేల్ వాళ్ళు కానీ వాళ్ళని టెక్నికల్గా చూడకుండా వాళ్ళకి మినిమం వేజ్తో పాటు టీఏ పిఎఫ్ అవి కూడా కట్ చేసే పద్ధతుల్లో పరిష్కారం చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
సార్, ఈ పురుగులు పెట్టిన దానాన్ని అవన్నీ వీడియో చూపించారు ఈవో గారు, దాన్ని ఏ విధంగా చూడవచ్చు?
అది ఇందాక నేను మాట్లాడినప్పుడు హర్నాథ్ రెడ్డి కదా, హర్నాథ్ రెడ్డి డైరెక్ట్గా ఉన్నప్పుడు వర్కర్స్ పోయి పురుగులు ఉన్నాయి, ఇది దీన్ని మార్చమని చెప్పేసి చెప్పారట.
హర్నాథ్ రెడ్డి.
చెప్తే ఆయన ఇంకొక ఎవరో టమాటో పుచ్చిపోతే కట్ చేసుకొని పుచ్చింది పక్కన పడేస్తాం, ఇది మనం తింటాం కదా అంతే ఇది కూడా అని ఒక నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. అంటే పురుగులు పట్టినటువంటి దానాన్ని తీసుకొచ్చి పశువులకు వేయడం అంటే ఎంత ఘోరమది.
దానా.
దాన్ని పవిత్రంగా చూసుకో, గోవుల్ని పవిత్రంగా చూసుకునేటువంటి వ్యవస్థలో అట్లాంటి అన్యాయం చేయడం మంచిది కాదు. అందువల్ల ఆహారంలో కల్తీ ఉండకూడదు. తర్వాత వర్కర్స్ చెప్పిన తర్వాత కూడా నిర్లక్ష్యం చేయడం ఏంటంటే చాలా ఘోరం. అట్లాంటి అధికారుల్ని వాళ్ళకి తీవ్రమైన పనిష్మెంట్ ఇవ్వాలి. ఊరికే సస్పెండ్ చేయడం కాదు, ట్రాన్స్ఫర్ చేయడం కాదు, వాళ్ళు తీవ్రమైన పనిష్మెంట్ ఇవ్వాలని నేను కోరుతాను.
సార్, goshala లో మీరు పర్యటించారు, డెత్ రిజిస్టర్ అని చెక్ చేశారా సార్?
నోరు లేని.
ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని చనిపోయినాయి మీకు ఏమైనా చూపించారు?
అంటే ఇప్పుడు ఆవులు సంఖ్య వాళ్ళు లేదు.